నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడైన తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. ఈ యొక్క సమయంలో బీహార్లోని దర్భంగా జిల్లా కోసం మీ పాదముల చెంతకొస్తున్నాను తండ్రి. అందులో 18 మండలాలు, 1251 గ్రామాలు ఉన్నాయి తండ్రి. సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు, అంతటా అందరూ మారు మనసు పొందవలనని ఇచ్చయించుచున్న దేవుడవు కనుక అయ్యా, వారికున్న అంధకార సంబంధమైన అధికారము నుంచి వారిని, వారి బంధకాల నుంచి వారిని విడుదల చేసి మీ యొక్క వెలుగు బిడ్డలుగా వారిని తీర్చండి ప్రభువా. వారి పట్ల మీ కృపను చూపించండి, వారిని దర్శించండి, రక్షించండి, కృపను చూపించండి ప్రభువా, సహాయము చేయండి. మారు మనసు పొంది రక్షింపబడి నామకార్థంగా ఉన్న వారిని దర్శించండి తండ్రి. మొదటి ప్రేమ, మొదటి ఆసక్తిని వారు మరలా కనపరిచే కృపను అనుగ్రహించండి ప్రభువా. అక్కడున్న సువార్థికులను, సేవకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యథార్థంగా సత్యాన్ని సత్యంగా బోధిస్తున్న వారిని మీరే దీవించండి ప్రభా, కృప చూపించండి. అక్కడ పనిచేస్తున్న అధికారులను, నాయకులను, ఆ జిల్లా కలెక్టర్ గారిని, పోలీసు బలగాలను అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాను ప్రభా. వారంతా న్యాయ పరిపాలన చేసే కృపను అనుగ్రహించండి. వారందరినీ దర్శించి రక్షించండి ప్రభా. అలాగే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రేయర్ పార్ట్నర్స్గా ఉన్న ప్రతి బిడ్డను మీరే దీవించండి. వారి ప్రయాసను మీరే ఆశీర్వదించమని సమస్తం మీకు అప్పగించుకుంటూ మరొకసారి బీహార్లోని దర్భంగా జిల్లాను మీరే దర్శించి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకొని బతిమాలుకుంటున్నాను పరమ తండ్రి. ఆమెన్.